హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the Audience Tho Kathalu YouTube channel. ఈరోజు మనం చెప్పుకునే కథ నీ జతగా 7వ భాగం. ఇక స్టోరీలోకి వెళ్తే మహాలక్ష్మి గారు అడగడంతో సూర్య అనన్యలు ఆ రాత్రికి అక్కడే ఉండిపోతారు. మహాలక్ష్మి గారు సూర్య అనన్యలు చూసి చాలా సంతోషిస్తారు. మహాలక్ష్మి గారు తను రెస్ట్ తీసుకుందామనేసి తన రూమ్లోకి వచ్చిన ఆవిడ సూర్య అనన్యల గురించిన ఆలోచనలో ఉంటుంది. పెళ్ళే వద్దన్న సూర్య ఇప్పుడు అనన్యను భార్యగా చూడడం ఆవిడకి చాలా సంతోషంగా ఉంటుంది. మహాలక్ష్మి గారికి ట్యాబ్లెట్స్ ఇవ్వడానికి వచ్చిన సుజాత గారు, ఏమిటమ్మా ఆలోచిస్తున్నావు, సూర్య గురించా అని అడుగుతారు. అవును సుజాత, వాడి గురించే. వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన దగ్గర నుంచి వాడి బాధ్యత నాదే అయింది. వాడిని ప్రయోజకుడిగా తీర్చిదిద్దాను, కానీ వాడికి పెళ్ళిపై గల చెడు అభిప్రాయాన్ని పోగొట్టలేకపోయాను. అయినా సరే నా ప్రయత్నం నేను చేసి వాడిని పెళ్ళికైతే ఒప్పించాను. కానీ వచ్చిన పిల్లను జాగ్రత్తగా చూసుకుంటాడా లేదా, ప్రేమగా చూసుకుంటాడా అనే అనుమానం ఉండేది. కానీ ఈరోజు వాడు అనన్యను చూసుకున్న విధానం చూస్తుంటే తనను భార్యగా ఒప్పుకున్నాడని అర్థమైంది అని అన్నారు మహాలక్ష్మి. అలా ఎలా అనుకుంటావు అని సుజాత గారు అంటారు. సూర్య ఏమైనా చెప్పాడా అంటుంది సుజాత. లేదు, కానీ ఈరోజు వాడు అనన్యతో ప్రవర్తించిన తీరు విధానం చూస్తుంటే నాకు అలా అనిపించింది అంటారు మహాలక్ష్మి గారు. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను. భోజనాల దగ్గర అనన్యను చూస్తూ భోజనం చేయడం, చుట్టూ ఎంతమంది ఉన్నా అనన్య ఎక్కడ ఉందా అని వాడు అనన్య కోసం వెతకడం, అంతెందుకు, ఈరోజు చెస్ గేమ్లో సూర్య అనన్యను సపోర్ట్ చేశాడు. కానీ వాడు ఎప్పుడూ శృతిని సపోర్ట్ చేసేవాడు. ఈసారి తన భార్యను చేశాడు. తన అనన్యను భార్య అని తన మనసు అంగీకరిస్తేనే కదా సూర్య అలా చేస్తాడు, లేకపోతే వాడు ఎలా ప్రవర్తిస్తాడో మనకు తెలుసు కదా అంటారు మహాలక్ష్మి గారు. అవునమ్మా, నువ్వు చెబుతుంటే నాకు కూడా అనిపిస్తుంది. ఎప్పుడూ శృతికి మాత్రమే సపోర్ట్ చేసేవాడు. ఈరోజు అనన్య ఓడిపోయే స్టేజ్లో ఉండేటప్పుడు అనన్య గెలిచేలా చేశాడు. అవునే, నేను కూడా అదే చెప్తున్నాను అంటారు మహాలక్ష్మి గారు. అందుకే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా సంతోషంగా ఉండాలనేసే ఈరోజు వాళ్ళని ఇక్కడ ఉండమన్నది. సరే, నువ్వు ట్యాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకో అమ్మా అని అక్కడి నుంచి సుజాత గారు వెళ్ళిపోతారు. అనన్య సూర్యులు వారి గదిలోకి వెళ్తారు. అనన్య సోఫాపై, సూర్య మంచంపై పడుకొని ఉంటారు. కానీ వారికి నిద్ర రాదు. ఆ రోజు వారిద్దరి మధ్య జరిగిన చిన్న చిన్న సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఉంటారు ఇద్దరు. ఒకరిపై ఒకరికి చాలా ప్రేమ ఉంటుంది. కానీ వారు గుర్తించలేకపోతున్నారు. ఇద్దరి ముఖాల్లో సంతోషం వచ్చి చేరుతుంది. తర్వాత రోజు ఉదయం యథావిధిగా అందరూ టిఫిన్లు కానిచ్చి ఎవరికి వారు ఆఫీసులకు బయలుదేరారు. సూర్య అనన్యలు బయలుదేరే ముందు మహాలక్ష్మి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. సూర్య అనన్యను తన ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి తను కూడా తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వచ్చిన అనన్యను తులసి వచ్చి పలకరిస్తుంది. అనన్య, నీకు ఈ విషయం తెలిసిందా? వర్మ గ్రూప్స్ నుంచి వచ్చిన ప్రాజెక్ట్ నుండి నిన్ను తప్పించి ప్రాజెక్ట్ హెడ్గా ఆ పూజని అపాయింట్ చేశారంట అని చెబుతుంది. ఆ మాటలు వినగానే అనన్య డిసప్పాయింట్ అవుతుంది. తను తన తండ్రి అయిన ప్రసాద్ని కలిసి తనను ఎందుకు ప్రాజెక్ట్ నుంచి తీసేశారని అడుగుతుంది. దానికి వాళ్ళు ప్రాజెక్ట్ చేయడానికి చాలా అనుభవం అవసరం, అందుకే నీకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న పూజను ఆ ప్రాజెక్ట్లో అపాయింట్ చేశాను అంటారు ప్రసాద్ గారు. కానీ అనన్య మనసులో, నాకు తెలుసు నువ్వు ఎందుకు వద్దంటున్నావు నాన్న, ఈ ప్రాజెక్ట్ వల్ల నాకు ఎక్కడ పేరు వస్తుందో, ఆ పేరు వల్ల ఎక్కడ పూజ చిన్నతనంగా ఉంటుందో, ఎక్కడ బాధపడుతుందో అనేసి నన్ను నువ్వు ఆ ప్రాజెక్ట్ నుంచి తీసేశారు అని అనుకుంటుంది. అనన్య కళ్ళ నిండా కళ్ళు చెమ్మగిల్లుతాయి. సరే సార్ అని అనుకుంటూ అనన్య ప్రసాద్ క్యాబిన్ నుంచి బయటికి వచ్చి తను తన కంప్యూటర్ దగ్గర వచ్చి తన పని తను చేసుకుంటుంది.
ప్రసాద్ కంపెనీ నుంచి కాంట్రాక్ట్కు సంబంధించిన పేపర్స్ వస్తాయి. ఆ పేపర్స్లో ప్రాజెక్ట్ హెడ్గా పూజ పేరు ఉంటుంది. కానీ అనన్య పేరు ఆ ప్రాజెక్ట్లో అస్సలు లేదు. ఆ విషయం సూర్యకు అశోక్ చెప్తాడు. దాంతో సూర్యకు ఎక్కడ లేని కోపం వచ్చింది. వెంటనే ఆ కంపెనీతో అర్జెంట్ మీటింగ్ అరేంజ్ చేయమని సూర్య అశోక్కు చెప్తాడు. అశోక్ అలాగే అని వెంటనే మీటింగ్ అరేంజ్ చేస్తాడు. ప్రసాద్ కంపెనీలోని అందరూ మీటింగ్ రూమ్కి అందరూ వస్తారు. సూర్య కూడా మీటింగ్కి వస్తాడు. సూర్య రావడం రావడమే పూజని పూర్ణకు చాలా సీరియస్ లుక్ ఇస్తాడు. అక్కడ ఉన్న వారందరికీ సూర్య ఉగ్ర నరసింహుల్లా కనిపిస్తాడు ఎర్రగా మండే కళ్ళతో. అశోక్ మీటింగ్ స్టార్ట్ చేస్తాడు. వర్మ గ్రూప్స్కి మా కంపెనీ ఇచ్చిన కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేస్తుందని చెబుతాడు. దానితో అక్కడ ఉన్నవారందరూ షాక్ అవుతారు. పూర్ణ, అదేంటి, ప్రాజెక్ట్ ప్లాన్ నచ్చే కదా ఆ ప్రాజెక్ట్కు ఓకే చేశారు, కానీ ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు అని అడుగుతుంది. పూర్ణ దానికి సూర్య సమాధానం ఇస్తూ, మీ ప్లాన్ మాకు నచ్చే ఓకే చేశాము, కానీ ప్లాన్తో పాటు మాకు మిసెస్ అనన్య సూర్యప్రతాప్ ఎక్స్ప్లెనేషన్ నచ్చి ఓకే చేశాం. తను ఈ ప్రాజెక్ట్లో ఉంటుందంటేనే ఈ ప్రాజెక్ట్ ఓకే చేశాం అంటాడు. ఆ పేరు వినగానే ఆ కంపెనీలో మెంబర్స్ అందరూ తను సూర్య గారి వైఫా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తనకంటే మా పూజ చాలా ఎక్స్పీరియన్స్డ్, పైగా తను ఇలాంటివి చాలా డీల్ చేసింది, అందుకే పూజకి అప్పగించాము అని అంటుంది పూర్ణ. దాంతో సూర్య, అనన్య పూజలు ఇద్దరూ మీకు కూతుర్లే, కానీ మీకు పూజపై ఉన్న నమ్మకం అనన్యపై లేదు, కానీ నాకు నా భార్యపై చాలా నమ్మకం ఉంది, అందుకే నేను ప్రాజెక్ట్ను క్యాన్సిల్ చేస్తున్నాను. అలాగే నా భార్య కూడా ఇకపై ఈ కంపెనీలో వర్క్ చేయదు అని చెప్పి సూర్య డైరెక్ట్గా అనన్య దగ్గరికి వచ్చి అనన్యను చేయి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటాడు. అక్కడ ఏమి జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితిలో ఉంటుంది అనన్య. అంతా సడన్గా జరిగేటప్పటికి తనకి ఒక కలలా అనిపిస్తూ ఉంటుంది. కానీ అనన్యను తీసుకువెళ్తున్న సూర్యను అందరూ చూస్తూ ఉంటారు. అలాగే ఆఫీస్లో అందరికీ అనన్య ప్రసాద్ గారు కూతురని, సూర్యకు భార్య అని అందరికీ తెలుస్తుంది. అక్కడ అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. కారులో వెళ్తూ ఉంటారు. సూర్య అనన్యలు సూర్యను చూస్తూ సూర్య అనన్యలు సూర్యను చూస్తున్న అనన్యకు సూర్యను చూస్తుంటే చాలా భయంగా ఉంటుంది. సైలెంట్గా కూర్చుంటుంది సూర్యతో ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడదామని. అంతలో అనన్య ఫోన్కు తులసి నుండి మెసేజ్ వస్తుంది. దాంతో తను ఎవరనేది ఆఫీస్లో అందరికీ తెలిసిపోయిందని అనన్యకు అర్థమవుతుంది. ఇంటికి చేరుకుంటారు ఇద్దరు. అనన్య సైలెంట్గా లోపలికి వెళ్తుంటే అనన్య అని పిలుస్తాడు సూర్య. ఆగి తిరిగి చూసిన అనన్యతో నువ్వు రేపటి నుంచి ఆ కంపెనీకి వెళ్ళొద్దు. నీకు విలువ లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం లేదు. అలాగే నీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ పని చెయ్యి, లేకపోతే మన కంపెనీలో వర్క్ చేసుకోవచ్చు, కానీ ఆ కంపెనీలో మాత్రం వర్క్ చేయొద్దు అంటాడు సూర్య. దానితో అలాగే అని సమాధానం ఇచ్చి అనన్య సైలెంట్గా రూమ్కి వెళ్ళిపోతుంది. తర్వాత నుంచి అనన్య జాబ్కి వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది. సూర్య కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్లో సూర్య ఆలోచిస్తూ ఉండగా అశోక్, ఏం సార్ ఏదో పరధ్యానంలో ఉన్నట్టున్నారు అని అడుగుతారు. అదేమీ లేదు, అనన్య నిన్నటి నుంచి నాతో మాట్లాడడం లేదు, కోపంగా ఉందామో అని అనిపిస్తుంది అంటారు. కోపంగా ఉన్నారా లేదా మీపై అనే కదా మీ అనుమానం, అయితే హాయ్ అని తిన్నావా అని మెసేజ్ పెట్టండి. మెసేజ్కి రిప్లై ఇచ్చినట్టయితే మీపై కోపం లేనట్టు, అలాగే రిప్లై ఇవ్వకపోయినట్లయితే మీపై కోపంతో ఉన్నట్టు అని అంటాడు అశోక్. ఆ ఆలోచన విన్న సూర్యకు నచ్చుతుంది. అలాగే అని మంచి ఐడియా అని వెంటనే అనన్యకు మెసేజ్ పెడతాడు. అనన్య సూర్య పెట్టిన మెసేజ్ చూసి ఇదేంటి సూర్య గారు కొత్తగా మెసేజ్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. సూర్య పెట్టిన మెసేజ్కు రిప్లై ఇస్తుంది. అలా ఇద్దరి మధ్య ఫోన్లతో పాటు ఇదివరకు ఫోన్లు మాత్రమే చేసుకునే ఇద్దరు ఇప్పుడు మెసేజ్లు కూడా స్టార్ట్ అవుతాయి. అలా వారం రోజులు గడుస్తుంది. సూర్య అనన్యుల మధ్య సంభాషణలు కూడా ఎక్కువ అవుతుంది. ఒకరికి ఒకరు చేరువవుతూ ఉంటారు. అలా వారం రోజులు గడుస్తుంది. అనన్య వాళ్ళ మామయ్యను చూడడానికి వెళ్ళాలనుకుంటుంది. అందుకని సూర్య గారు ఏ టైంకి వస్తారని విషయాన్ని కనుక్కోవడానికి అశోక్కు ఫోన్ చేస్తుంది.
అశోక్కు అనన్య నెంబర్ తెలియడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి మేడం అంటారు. ఈరోజు సూర్య గారు ఏ టైంకి ఇంటికి వస్తారు అని అడుగుతుంది అనన్య. దాంతో అశోక్, ఈరోజు సార్కి చాలా మీటింగ్స్ ఉన్నాయి మేడం, సార్ ఇంటికి రావడానికి కూడా చాలా లేట్ అవ్వచ్చు అని అంటాడు. సరే అని ఫోన్ పెట్టేస్తుంది అనన్య. సూర్య గారు రావడానికి చాలా లేట్ అవుతుంది కదా, ఈలోపు నేను మామయ్యని చూడడానికి వెళ్తాను అని బయలుదేరుతుంది అనన్య. అలాగే ఆఫీస్లో సూర్య తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కొన్ని ఫైల్స్ మీద సూర్య సైన్స్ తీసుకోవడానికి వచ్చిన అశోక్, సార్ మేడం ఫోన్ చేశారు, మీరు ఏ టైంకి ఇంటికి వస్తారు అని అడిగారు, నేను లేట్ అవ్వచ్చు అని చెప్పాను అని అంటారు. సూర్య సరే ఇక నువ్వు వెళ్ళు అంటాడు అశోక్ని. సరే సార్ అని అశోక్ వెళ్ళిపోతాడు. సూర్య అనన్య గురించి ఆలోచిస్తూ అనన్య నా కోసం ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది అనుకుంటూ ఉంటాడు. దాంతో సూర్య ఆ రోజు కొన్ని మీటింగ్స్ కంప్లీట్ చేసి ఉన్న మిగిలిన మీటింగ్స్ని నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేయమని చెప్తాడు. సూర్య అనన్య తన కోసం వెయిట్ చేస్తుందనే సంతోషంతో ఇంటికి వస్తాడు. కానీ ఇంటి దగ్గర అనన్య సూర్యకు కనిపించదు. సూర్య అనన్య ఏది అని శ్యామలను అడగగా, అమ్మాయి గారు ఏదో చిన్న పని ఉందని బయటికి వెళ్ళారు బాబుగారు అంటుంది శ్యామల. భోజనం పెట్టమంటారా బాబుగారు అంటుంది శ్యామల. వద్దు, నాకు ఇప్పుడు ఏమీ తినాలని లేదు అంటాడు సూర్య. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి అనన్య ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రసాద్ పూర్ణల దగ్గరికి వెళ్ళి ఉంటుందా అనుకుంటుంది. కానీ నేను వెళ్ళవద్దన్నాను కదా, వెళ్ళదు. ఒకవేళ నానమ్మ దగ్గరికి ఏమైనా వెళ్ళి ఉంటుందా అని అనుకుంటుండగా సుజాత గారికి ఫోన్ చేసి కనుక్కుంటాడు. సుజాత గారు రాలేదు అని చెప్తారు. ఇక ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని అనుకుంటూ ఉండగా అనన్య వాళ్ళ అత్తమామల దగ్గరికి అనన్య వాళ్ళ అత్తమామలు గుర్తుకు వస్తారు సూర్యకు. దాంతో అక్కడికి వెళ్ళిందేమోనని అశోక్కు ఫోన్ చేసి కనుక్కోమని చెబుతుంటాడు. అంతలోనే అనన్య వచ్చేస్తుంది. వచ్చిన అనన్యకు సూర్యను చూడగానే టెన్షన్ మొదలవుతుంది. అది సూర్య గారు చిన్న పని ఉందని మీకు చెప్పాక వస్తారని పని చూసుకోవడం కోసం బయటకు వెళ్ళాను అంటుంది అనన్య.
అని సూర్య అలాగే అని సూర్య అంటాడు. ఇంతలో సూర్యకు అశోక్ ఫోన్ చేసి అనన్య వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళిందని చెప్తాడు. అనన్య రండి సూర్య గారు భోజనం చేద్దాం అంటుంది. నాకు ఆకలిగా లేదు, నువ్వు భోజనం చేయి అని సూర్య రూమ్కి వెళ్ళిపోతాడు. అనన్య సూర్యకి కోపం వచ్చింది ఇప్పుడు ఎలా అనుకుంటుంది. ఆ రోజు రాత్రి ఆ పూట అనన్య కూడా భోజనం చేయదు. తర్వాత రోజుకి అనన్య ఉదయాన్నే సూర్యకి ఇష్టమైనవన్నీ చేసి సూర్యుని టిఫిన్కి పిలుస్తుంది. సూర్య కూడా వచ్చి తినగానే తనకు చాలా నచ్చుతుంది. సూర్యకు టిఫిన్ కంటే అనన్య తన కోసం తనకు ఇష్టమైనవన్నీ వండడం బాగా నచ్చుతుంది. నువ్వు కూడా కూర్చో అనన్య, టిఫిన్ చాలా బాగుంది, కలిసి తిందాం అంటాడు. దానితో ఊపిరి పీల్చుకుంటుంది అనన్య. సూర్యకు తనపై కోపం పోయిందనే సూర్య టిఫిన్ చేసి నేను ఆఫీస్కు బయలుదేరుతున్నాను, నువ్వు జాగ్రత్త అంటాడు. భార్యగా ఆ మాటలు అనన్యకు చాలా కొత్తగా ఉంటాయి, కానీ చాలా సంతోషంగా కూడా ఉంటాయి అనన్యకు. Thank you అండి, thank you very much. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే Audience Tho Kathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి ఈ కథ అనేది రీచ్ అవుతుంది. Thank you, thank you very much. Next ఎపిసోడ్లో సూర్య అనన్యలో ఎలా కలుసుకుంటారనేది తెలుసుకుందాం.